హలో ఫ్రెండ్స్, నమస్తే. మనం ఈరోజు సహజంగా చూసుకున్నట్లయితే మందులు లేని జీవితం ఎవరు కూడా అనుభవించట్లేదు. అంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ఇప్పుడున్న జనరేషన్లో ప్రతి ఒక్కళ్ళు కూడా మందులు వాడుతున్నారు. మందులు వాడితేనే తప్ప అన్నమన్నా మానేస్తున్నారేమో కానీ మందులు మాత్రం మానట్లేదు. కాబట్టి పరిస్థితులు అలా ఉన్నాయి. ఎందుకంటే మనం తినే ఆహార పదార్థాల్లో కూడా చాలా కలుషితం అయిపోయినాయి. కాబట్టి ఆ తినే ఆహార పదార్థాలను బట్టి ఈరోజు ప్రతి మనిషికి కూడా అనేక రకాలైన జబ్బులు దాపురిస్తున్నాయి. కాబట్టి ఈ సందర్భంలో, ఈ క్రమంలో నేను కొన్ని విషయాలు, మీకు కొన్ని చిట్కాలు మందులు లేని జీవితం గురించి నేను ఈరోజు మీకు మీ ముందు చెప్పదలుచుకున్నాను. మందులు లేని జీవితం ఏంటంటే, ఒకటి నెంబర్ 1గా చూసుకున్నట్లయితే త్వరగా నిద్రపోవాలి. ప్రతి ఒక్క మనిషి త్వరగా నిద్రపోవాలి. అలాగే త్వరగా మేలుకోవటం అనేది ఒక మంచి ఔషధం అనమాట. మందు లేని ఒక మంచి ఔషధం. త్వరగా నిద్రపోవాలి, అలాగే త్వరగా మేలుకోవాలన్నమాట. ఇది ఒకటి. రెండోదిగా చూసుకుంటే ఆ తర్వాత యోగా చేయటం అనేది, యోగా ధ్యానం చేయటం అనేది కూడా చాలా మంచిదన్నమాట. తర్వాత మూడవది అయితే ఉదయం సాయంత్రం కూడా నడక అనేది నేర్చుకోవాలి. అంటే ఏంటి, వాకింగ్ అనమాట. ఉదయం సాయంత్రం పూట నడక కనుక ప్రతిరోజు 1 అవర్ లేదా ఒక హాఫ్ అన్ అవర్ తీరిక చేసుకొని మనం కనుక నడిచినట్లయితే, వాకింగ్ చేసినట్లయితే మనకి అది ఒక శరీరంలో ఒక మంచి ఔషధంగా పనిచేస్తుంది అనమాట. అలాగే ప్రతిరోజు కూడా సూర్యకాంతికి మనం ఒక అరగంట, రోజుకి కనీసం ఒక అరగంటను సూర్యకాంతిలో మనం ఉండాలి. ఎండకి మనం ప్రతిరోజు ఉండాలి. అలాగే కుండ నీళ్లు తాగాలి. చాలామంది ఏం చేస్తున్నారంటే ఇప్పుడు ఫ్రిడ్జ్లో నీళ్లు తాగుతున్నారు. ఫ్రిడ్జ్లో నీళ్లు తాగటం అనేది శ్రేయస్కరం కాదు. కాబట్టి కుండలో నీళ్లు తాగినట్లయితే ఇంతకుముందు మనం చెప్పుకునేవాళ్ళం, పేదవాడి ఫ్రిడ్జ్ ఏదయ్యా అని అనుకుంటే పేదవాడి ఫ్రిడ్జ్ కుండ అనుకునేవాళ్ళు అనమాట. ఇదివరకు రోజుల్లో అందరూ కూడా కుండల్లో నీళ్లు తాగేవాళ్ళు, చాలా ఆరోగ్యంగా ఉండేవాళ్ళు. అప్పుడు పెరుగు కానీ, మజ్జిగ కానీ, పాలు కానీ ఇవన్నీ కూడా కుండల్లో, మట్టి కుండల్లోనే కాగబెట్టేవాళ్ళు, చాలా రుచిగా కూడా ఉండేవి. ఇప్పుడు అలాంటి పరిస్థితులు లేవు. అన్నీ కూడా కలుషితమైపోయినాయి. అన్నీ రకరకాలుగా ఈ గ్యాస్ పొయ్యిలు రావడం వల్ల కూడా, మీ గ్యాస్ ఒకటి ఫామ్ అవడం వల్ల ఈ రకంగా ఫామ్ అవుతుందన్నమాట. ఇట్లా రకరకాలైన జబ్బులు దాపురిస్తున్నాయి అనమాట. అలాగే చూసుకున్నట్లయితే చప్పట్లు కొట్టడం, ఇలా చప్పట్లు కనుక మనం కొట్టినట్టయితే ఈ చేతుల్లో ఉన్న నరాలు యాక్టివేట్ అయ్యి మన శరీరం మొత్తం కూడా ఒక స్పందనకు గురవుతుంది అనమాట. ఆ స్పందనకు గురి అవటం వల్ల కూడా మన శరీరం ఆరోగ్యంగా ఉంటుంది అనమాట. చప్పట్లు కొట్టడం అనేది కూడా మంచిది అనమాట మన శరీరానికి. అలాగే ఆహారాన్ని పూర్తిగా నమిలి తినాలి. ఆహారాన్ని పూర్తిగా నమిలినట్టయితే సగం మన నోట్లోనే జీర్ణమైపోద్ది అనమాట. మిగతాది కూడా శరీరంలో పోయిన తర్వాత పూర్తిగా జీర్ణమైపోద్ది. కాబట్టి అది కూడా మందు లేని ఒక ఔషధం అనమాట. అలాగే మనం చూసుకున్నట్లయితే ప్రతిరోజు నీళ్లు ఎక్కువగా తాగాలి. నీళ్లు తాగకపోయినట్లయితే మన శరీరంలో ఇప్పుడు చూడండి, ఎగ్జాంపుల్ ఒకటి చెప్తాను. ఇంజన్ ఏదైనా ఉంది, యంత్రం ఉంది, యంత్రంలో ఇంజన్ కనుక పనిచేయాలంటే ఏం చేయాలి? ఖచ్చితంగా నీరు పోయాలి. నీరు పోస్తే ఆ ఇంజన్ హీట్ ఎక్కదనమాట. అట్లాగే మన శరీరంలో కూడా మనం ప్రతిరోజు కనీసం సగటున 5 నుంచి 6 లీటర్ల వరకు మనిషి కనుక నీళ్లు తాగినట్లయితే చాలా ఆరోగ్యంగా ఉంటాం అనమాట. మనిషి శరీరం, బాడీ కూడా కూల్ అయిపోద్ది అనమాట. అలాగే ఆహారం తీసుకునేటప్పుడు కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా చేతులు శుభ్రంగా కడుక్కొని తినాలి. చేతులు శుభ్రంగా ప్రతిరోజు వాష్ చేసుకోవాలి చేతులు. అలా వాష్ చేసుకొని తినటం వల్ల కూడా మన శరీరంలో, మన చేతుల్లో ఏదైనా ఇన్ఫెక్షన్ ఉన్నా కూడా లోపలికి వెళ్ళదనమాట.
అలాగే మనం ప్రతిరోజు రాగి జావా ఒకటి తాగాలి. రాగి జావా రాగులు కానీ జొన్నలు కానీ మనం కనుక తిన్నట్లయితే, గతంలో చూడండి మీరు జొన్నలు, రాగులు, సజ్జలు తిన్న రోజులు ఎలా ఉన్నాయి. మన పెద్దవాళ్ళు ఇప్పటికీ కూడా 100 సంవత్సరాలు, 120 సంవత్సరాలు, 150 సంవత్సరాలు బతికిన వాళ్ళు ఉన్నారు మన పెద్దలందరూ కూడా. మరి ఈరోజు మనం అలా బ్రతకలేకపోతున్నాం అంటే కారణం ఏంటంటే మనం తినే ఆహారం అంతా కూడా పూర్తిగా మందులమయం అయిపోయింది. కాబట్టి అలాంటిదాన్ని మనం తినకుండా ఉండాలి అంటే నేను చెప్పిన ఈ చిట్కాలు మీరు పాటించినట్లయితే మనం అందరం కూడా మందులు లేని జీవితం గడపవచ్చు అనమాట. చాలా ఆరోగ్యంగా ఉంటాం. కాబట్టి ఫ్రెండ్స్, మీరు అందరూ కూడా గమనించండి. ప్రతి ఒక్కళ్ళు కూడా మా ఆరోగ్యం గురించి, ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం. కాబట్టి మనకి ఎన్ని డబ్బులున్నా ఉపయోగం లేదు, ఆరోగ్యంగా ఉంటేనే మనం ఎంతో సంపద ఉన్నట్టు అనమాట. చూడండి, చాలామందికి కొన్ని లక్షల కోట్లు ఉంటాయి, కానీ తినడానికి తిండి తినలేరు వాళ్ళు. కారణం ఏంటంటే అనేక జబ్బులు వాళ్ళ శరీరంలో దాపురించి ఉంటాయి. కాబట్టి డబ్బులు ఉన్నా లేకపోయినా సంబంధం లేదు, కానీ ఆరోగ్యం ఉంటే మనకు అదే భాగ్యం. మనం ఎన్ని పనులన్నా చేసుకోవచ్చు. కాబట్టి ఆరోగ్యం అనేది చాలా మంచిది. కాబట్టి ఆరోగ్యమే మహాభాగ్యం. కాబట్టి మనం ఆరోగ్యాన్ని కాపాడుకుందాం. మనం అందరం కూడా ఈ మందు లేని నేను చెప్పిన చిట్కాలు కనుక మీరు పాటించినట్లయితే తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా ఆరోగ్యంగా ఉంటారు. కాబట్టి ఈ విషయాలు మీరందరూ సదా భావించకుండా అందరూ కూడా మంచిగా స్వీకరిస్తారని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ మీరందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ మీ అందరికీ నా ధన్యవాదాలు.